మనందరం ప్రమోషన్ అవ్వాలని చూస్తామా, డిమోషన్ అవ్వాలని చూస్తామా చెప్పండి? ఎప్పుడైనా ఏమన్నా చూస్తాం చెప్పండి? ప్రమోషన్ అవ్వాలనే కదా. ఇప్పుడు రూపాయి జీతం లేనోడు అరే ఒక 5,000 వచ్చినా చాలరా అనుకుంటాడు. ఒక 5,000 ఉద్యోగస్తుడు అరే కాస్త ప్రమోషన్ వచ్చి ఏదైనా మంచి జాబ్ వస్తే బాగుంటుంది అనుకుంటాడు. ఆ తర్వాత ఉద్యోగం వచ్చినోడు తాను ఏ ఐజీ అవ్వాలనో లేదంటే జనరల్ మేనేజర్ జిఎం అనో ఇంకా పైకి, ఆ తర్వాత చైర్మన్, ఎవడైనా ఎదగాలని చూస్తాడు తప్ప దిగాలని ఎవడైనా చూస్తాడండి? ఇప్పుడు మీరు ఉన్నారండి, మీరు నాకు తెలిసి కొంతమంది డాబా ఇల్లు ఉన్న వాళ్ళు ఉంటే ఉండుండొచ్చు మీలో, కొంతమంది రేకుల షెడ్ ఉన్న వాళ్ళు కూడా ఉండుండొచ్చు మీలో, పెంకుటిల్లు అయినా ఉండుండొచ్చు మీలో. మీరు ఒక రేకుల ఇల్లోడు ఏమనుకుంటాడు చెప్పండి? ఏం కట్టాలనుకుంటాడు? ఇవన్నీ పగలు నూకి ఒక పూరు గుడిసేద్దాం అనుకుంటాడు. నాకు తెలిసి ఎవడు ఇది అంతా పగలగొట్టి నాలుగు బొంగులు వేసి శుభ్రంగా 10 తాటాకులు వేద్దాం రా పైన భలే ఉంటుంది ఇల్లు అని ఎవడు అనుకోడు. ఎవడైనా డాబా కట్టాలనే అనుకుంటాడు, అవునా? డాబా కట్టాలనుకుంటాడు. ఆల్రెడీ డాబా ఉన్నోడు ఏమనుకుంటాడు? పైన ఖాళీగా ఉంది ఇంకో స్టేర్ వేద్దాం అనుకుంటాడు. ఎవడైనా ఎదగాలనే కోరుకుంటాడు, దిగాలని ఎవ్వడు కోరుకోడు. దిగాలని ఎవ్వడు కోరుకోడు. ఈ ప్రపంచంలో దిగాలని కోరుకున్నవాడు దిగినవాడు ఒకడే ఒకడు. ఎవరైనా? యేసుక్రీస్తు ప్రభువుల వారు. ఈరోజు సమాజంలో ఒకసారి చూడండి, యేసుక్రీస్తు అంటే ఎలాగైపోయాడంటే తన్నిచ్చుకునే దేవుళ్ళ మారిపోయాడు ఇప్పుడు ఆయన. ఎలా చూస్తున్నారు? యేసుక్రీస్తు అంటే ఆయన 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 తన్నిచ్చుకునే దేవుడు అండి. 3 మేకులు పీక్కోలేనంటాడు పనికి మాలినోడు. 3 మేకులు పీక్కోలేనట. ఒరే నాయన, ఇప్పుడు భగత్ సింగ్ గారు ఉన్నారు, మహానుభావుడు Bhagat Singh. I have deep respect to him, చాలా గౌరవిస్తాం మనం ఆయన్ని. భగత్ సింగ్ గారు ఒక ఉరితాడుకు చనిపోయాడు. ఒక ఉరితాడినే పీక్కోలేనోడు భారతదేశానికి ఏ స్వతంత్రం ఇస్తాడు అని అనగలుగుతావు నువ్వు? అని అన్నావంటే నిన్ను ఎంత మూర్ఖుడు అంటాడు. ఒక సుఖదేవ్ ఒక రాజుగురుల్ని బుల్లెట్లు పెట్టి దింపారు. ఓ చిన్న అంగుళం బుల్లెట్కే చచ్చిపోయినాడు భారతదేశానికి స్వతంత్ర తట్టిస్తాడు అని నువ్వు అన్నావంటే నేనేమంటాడు చెప్పు? పిచ్చోడు అంటారు. వాళ్ళందరూ చనిపోయింది ఉరితాడు పీక్కోలేకో బుల్లెట్ల నుంచి తప్పించుకోలేకో కాదు. వాళ్ళు మాకెందుకులే ఉద్యమం అనుకుంటే వాళ్ళకి బంగ్లాలు ఇచ్చి పెన్షన్లు ఇచ్చి పోషించింది బ్రిటిష్ గవర్నమెంట్. అది లేక కాదు, సుఖపడే అలవాటు లేక కాదు, వాళ్ళు మన కోసం చనిపోయారు. వాళ్ళందరూ చేతగాక చనిపోలేదు వాళ్ళందరూ. ఈరోజు యేసుక్రీస్తు కూడా 3 మేకులు పీక్కోలేదంటే, 3 మేకులు ఎందుకు పీక్కోలేదంటే ఆ తర్వాత నీకెయ్యాల్సి వచ్చింది ఆ 3 మేకులు కాబట్టి ఆయన పీక్కోలేకపోయాడు. నువ్వు వేపించుకుంటానంటే చెప్పు, ఆయన ఎప్పుడో పీకేసుకుంటాడు. నీకు చేత కాదు, నువ్వు పెద్ద చేతగానోడి కాబట్టి ఆయన వేపించుకోవాల్సి వచ్చింది నీ మీద పడే శిక్షను. అదే నువ్వే అంత మగాడివైతే ఆయన ఎందుకు వేపించుకుంటాడు ఆ శిక్షను? ఆయనకేమంత కర్మ, ఆయనకేమంత అవసరం అట నీ గురించి నా గురించి. ఈరోజు ఎవరికెవడు చెప్పండి, సొంత బిడ్డ సొంత తల్లికే ఈరోజు పగలు కోపాలు వస్తే కేసులు పెట్టుకొని రోడ్లు అమ్మడబడి పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళే బాపతి నడుస్తుంది ఈరోజు మన కుటుంబాల్లో.